నేను ఏది మాట్లాడినా మీకు కామెడీగానే ఉంటుంది, మాట్లాడకండి, నాకు కోపం వస్తుంది. ఏంటండి చూస్తున్నారు? మా ఆయనండి, నేనేదో పాట పాడుకుంటున్నా, పాట నేర్చుకుందాంలే అని. ఇంతకీ ఏం పాట అనే కదా, కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూడవెందుకు అనే పాట అయితే నేర్చుకుంటున్నానండి. దానికి ఈ లోపే కళ్ళకు కలకలు వచ్చినాయంట, అందుకే చూడటం లేదంట ఆ మాట అంటున్నారు. అదేంటండి నేను పాట పాడుకుంటున్నానంటే, నేను మాత్రం ఏమన్నాను, పాటను అందుకున్నాను, కళ్ళ కలకలు వచ్చినాయి కాబట్టి చూడట్లేదు అని చెప్తున్నాను అని అంటున్నారు. ఎవరికండి అన్న, నాకంట, అందుకే ఆయన చూడటం లేదంట. ఏదైనా ఆయన కామెడీయే. ఏదేమైనానండి, ఆయన అంత సరదాగా ఉండబట్టే అంత ఆరోగ్యంగా ఉన్నారని నాకు అనిపిస్తుంది. సరేనండి, ఎప్పుడు నవ్వుతూ నవ్విస్తూ ఉంటే చాలా సంతోషంగా యాక్టివ్గా ఉంటాం కదా. కష్టాలనేది ప్రతి మనిషికి వస్తూనే ఉంటాయి, కానీ దాన్ని ఎదుర్కొని నిలబడితేనే కదా మనిషి సంతోషంగా ఉండేది. సరేనండి, బాయ్ అండి.